Welcome to B6 News. Babu Jagjivan Ram జయంతి వేడుకలు మాజీ కౌన్సిలర్ కడుపొల్ల మల్లేష్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ సర్దార్ పాపన్న గౌడ్ చౌరస్తాలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మేడ్చల్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్, మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డి, మున్సిపల్ మాజీ చైర్పర్సన్ ముల్లి పావని జంగయ్య యాదవ్ పాల్గొని బాబు జగ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో బి బ్లాక్ అధ్యక్షుడు మహేష్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ అధ్యక్షుడు మామిళ్ల ముత్యాలు యాదవ్, కొంతం అంజిరెడ్డి, ప్రధాన కార్యదర్శి బర్లా రాధాకృష్ణ ముదిరాజ్, ఉపాధ్యక్షుడు నాగరాజు ముదిరాజ్ తదితరులు పాల్గొన్నారు.
జోహార్ బాబు జగ్జీవన్ రామ్, జోహార్ బాబు జగ్జీవన్ రామ్. జీవన్ రామ్, జోహార్ బాబు జగ్జీవన్ రామ్. కొనసాగిస్తాం జగ్జీవన్ రామ్ గారి ఆశయాలను, కొనసాగిస్తాం బాబు జగ్జీవన్ రామ్ గారి ఆశయాలను. జోహార్ బాబు జగ్జీవన్ రామ్, జోహార్ బాబు జగ్జీవన్ రామ్, జోహార్ బాబు జగ్జీవన్ రామ్.
ముందుగా లింగపురంలో కూడా ఈ కార్యక్రమం బాబు జగ్జీవన్ రామ్ 117వ జయంతి జరుపుకోవడం జరిగింది. అలాగే మన ఘట్కేసర్ మున్సిపాలిటీలో కూడా మన దళిత నాయకుడు, మన 11th ward councillor Mallesha గారి అధ్యక్షతన ఈ బాబు జగ్జీవన్ రామ్ గారి రూపం కూడా వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది ఆనాడు. తర్వాత మేము వచ్చిన తర్వాత దాన్ని ఓపెన్ చేయడం జరిగింది. ఈరోజు మనం 5 ఇయర్స్ నుంచి కూడా మేము వచ్చిన తర్వాత జగ్జీవన్ రామ్ జయంతి ఉత్సవాలు పెద్ద ఘనంగా జరిపించుకోవడం జరుగుతుంది. అలాగే కులరహిత సమాజం కోసం పాటుపడిన మహనీయుడు, అలాగే ప్రతి విషయంలోనూ ముందుకు తీసుకుపోయిన మహనీయుడు. 25 ఏళ్ళు ఓటమెరగని నాయకుడిగా, ఉప ప్రధానమంత్రిగా ఎన్నో సేవలు అందించిన నాయకుడి జయంతి ఉత్సవాలు మనం జరుపుకుంటున్నాం. అలాంటి నాయకుడి ఆశయ సాధనకు కృషి చేస్తున్న ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం అని గర్వంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే కులగణన చేసి, ఎస్సీ వర్గీకరణ చేసి, వాళ్ళకి ఎస్సీలకు 9% రిజర్వేషన్ కల్పించి, ఈరోజు వాళ్ళని ముందంజలో ఉంచుతూ అన్ని విధాలా ముందుకు నడిపిస్తున్న ప్రభుత్వం ఏదన్నా ఉందంటే కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ జగ్జీవన్ రావు గారి ఆశయ సాధనలు కానీ, అంబేద్కర్ గారి ఆశయ సాధనలు ముందుకు తీసుకుపోతున్న
అయినటువంటి పెద్దలు మాజీ ఎమ్మెల్యే సుధీరన్న గారికి, మహేష్ గౌడ్ గారికి, స్థానిక చైర్మన్ పావని జంగయ్య గారికి, మిగతా అందరు నాయకులు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా కలిసి మహనీయుని పుణ్యమాని ఈరోజు మా దళితులలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నో రోజుల నుంచి కొట్లాడినటువంటి కలను మొన్న ముఖ్యమంత్రి గారు నెరవేర్చడం జరిగింది.
జయంతి సందర్భంగా, బాబు జగజీవనరావు జయంతి సందర్భంగా ఘట్కేసర్ మున్సిపాలిటీ ఆవరణంలోని వజ్రేశన్న గారు, సుధీరన్న గారు, కార్యక్రమానికి వచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, బాబు జగజీవన్ రావు వారి ఆశా జ్యోతి, వారి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, వారికి ఈరోజు కార్యక్రమం చేసిన కడుపల్ల మల్లేష్ గారికి ఒకసారి కృతజ్ఞతలు.
ఈరోజు బాబు జగజ్జీవన్ రావు జయంతి 117వ జయంతి సందర్భంగా మరి ఈ మహనీయుల ఉత్సవానికి మరి ఈ ఏప్రిల్ 5 తారీఖు బాబు జగజ్జీవన్ రావు జయంతి, అదేవిధంగా మరి ఏప్రిల్ 11వ తారీఖు జ్యోతిరావు పూలే జయంతి, అదేవిధంగా ఏప్రిల్ 14 తారీఖు అంబేద్కర్ జయంతి. ఈ మహనీయులు మరి మన దేశానికే వీళ్ళు ఒక స్వతంత్రం వచ్చినప్పటి సంది ఇప్పటిదాకా మరి స్వతంత్ర సమరయోధుడు కూడా మరి ఈయన, మరి అదే మరి స్వతంత్రం వచ్చినప్పుడు ఈయన ఫస్ట్ మంత్రి కూడా మరి ఈయన మన ఉప మంత్రి కూడా చేసిండు బాబు జగజ్జీవన్ రావు. అదేవిధంగా రెండోసారి కూడా ఉప ప్రధాని కూడా చేసిన మహనీయుడు. మరి అంబేద్కర్ రాజ్యాంగాన్ని రాస్తే మరి ఈయన సమర్పణించిన వ్యక్తి అంటే మరి బాబు జగజ్జీవన్ రావు. మరి బాబు జగజ్జీవన్ రావు చేసిన సేవలు ఎన్నో ఉన్నాయి కనుక మరి ఆనాడు వాళ్ళు చేసేపటికే మరి ఈనాడు మరి ఎస్సీ వర్గీకరణ 30 సంవత్సరాలు పోరాడిన ఎస్సీ వర్గీకరణ మరి ఎస్సీ వర్గీకరణ కూడా మరి అమలు చేయడం జరిగింది. మరి రేవంత్ రెడ్డి మరి.